కోడి కూర కొబ్బరన్నం క్రేవింగ్స్ ఆగట్లేదా? మా కుటుంబం కోరే కోరికలు కొండలు తాగేస్తున్నాయండి. కోడి కూర కొబ్బరన్నం కావాలని కూర్చున్నారండి. పర్లేదు, కొంచెం టైం తీసుకుని కుమ్మేద్దాం వచ్చేయండి. అర కేజీ చికెన్ లో కొంచెం ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఓ చెక్క నిమ్మకాయ పిండుకుని కలిపేసుకున్నాక అందులోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరేపాకు, కొత్తిమీర వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ లో రెండు కప్పులు కొబ్బరి ముక్కలు, కప్పు నీళ్లు పోసుకుని మెత్తగా మిక్సీ పెట్టేసుకున్నాక క్లాత్ వేసుకుని గట్టిగా పిండేసుకుని కొబ్బరి పాలు తీసి పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో నూనె వేసి పలావ్ సామాన్లతో పాటు ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేపేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోగొట్టేసుకుని పచ్చిమిర్చి, కరేపాకు, కొత్తిమీర, పుదీనా, కొంచెం గరం మసాలా వేసుకుని వేపేసుకుని రెండు కప్పుల కొబ్బరి పాలు, కప్పు నీళ్లు పోసుకుని కొంచెం ఉప్పు వేసుకుని కలిపేసుకున్నాక నానబెట్టుకున్న రెండు కప్పుల బాస్మతి రైస్ వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని మూత పెట్టి పావు గంట పాటు సిమ్ టు మీడియం ఫ్లేమ్ లో వదిలేండి. ఇంకో గిన్నెలో నూనె వేసి మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసేసుకుని ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్ లో వేపేసుకున్నాక మూత పెట్టి పది నిమిషాలు మగ్గబెట్టేసుకోండి. తర్వాత అరకప్పు కొబ్బరి పాలు పోసుకుని కలిపేసుకుని మరో ఐదు నిమిషాలు మగ్గబెట్టేసుకున్నాక నీరంతా ఎగిరిపోయే వరకు వేపేసుకుని ఆఖరిని కాస్త కొత్తిమీర చల్లుకుని పక్కన పెట్టేసుకోండి. పావు గంట తర్వాత మూత తీసి చూస్తే కొబ్బరి అన్నం కూడా రెడీ అయిపోతుండే. ఇప్పుడు వేడి వేడి కొబ్బరి అన్నం మీద కోడి కూర వేసుకుని కలుపుకుని తింటే ఉంటదండి. కలిసి రాని కాలం నుంచి కోలుకుని కోట్లు కొల్లగొట్టినట్టు ఉంటదండి. నచ్చితే కనుక క్లిక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి ఈ మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణధీరండి.
ఏంటిది ఆనియన్ పకోడీ కాదా, చికెన్ తొక్కు పకోడియా? చిత్రంగా ఉందే, చాలా బాగుంటదండి. ఇంటికి వచ్చిన చుట్టాలకి చిత్ర విచిత్రమైన వంటలతో పిచ్చెక్కించాలంటే ఈ పకోడీ పర్ఫెక్ట్ అండి. ప్రిపేర్ చేసేద్దాం పదండి. మరుగుతున్న నీళ్ళలో కొంచెం ఉప్పు, పసుపు వేసుకుని పావు కేజీ చికెన్ బ్రెస్ట్ కానీ లేదంటే బోన్లెస్ చికెన్ పెద్ద ముక్కలు వేసేసుకుని మూత పెట్టి పావు గంట పాటు మీడియం ఫ్లేమ్ లో మెత్తగా నీరెగిరిపోయేంత వరకు ఉడికించేసుకున్నాక పీస్ పీసులు కింద చేసేసుకుని ఒక గిన్నెలో వేసేసుకున్నాక కొంచెం ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాలు, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఓ చెక్క నిమ్మకాయ పిండి వేసుకుని ఉంటే కొన్ని జీడిపప్పులు, కరేపాకు వేసుకుని కలిపేసుకున్నాక పావు కప్పు శనగపిండి, చెంచాడు బియ్య పిండి వేసుకుని కొంచెం నీళ్లు పోసుకుని మూడు నాలుగు చెంచాలు గిలకెట్టుకున్న కోడిగుడ్డును కూడా అందులో వేసేసి శుభ్రంగా చూపుతున్నట్టుగా కలిపేసుకున్నాక సలసలా మరుగుతున్న నూనెలో పకోడీల కింద వేసేసుకుని వెంటనే అస్సలు గట్టి పెట్టకుండా ఎనిమిది పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లోనే లేత ముక్కు రంగు వచ్చేంత వరకు వేపేసుకున్నాక తీసేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే టమాటా కెచప్లో కానీ లేదంటే నిమ్మకాయ పిండి కోరుకుందంటే ఉంటుందండి. ఈ ప్రయోగాన్ని ప్రశంసించడానికి పరాయి దేశ ప్రజలు కూడా పరిగెత్తుకుని వచ్చేయాల్సిందేనండి. నచ్చితే కనుక క్లిక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి ఈ మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వినదిరండి.
సుర్రుమంటుంది సిట్టి రైలు కొబ్బరి వేపుడు. మా శ్రీవారికి చిత్రాలు ఎక్కువలేండి. సూపర్ గా వండాలి, సిటికలు అయిపోవాలి అని శాసిస్తుంటే ఊహు వండనని వారు చేయలేం కదా, వండేద్దాం వచ్చండి. శుభ్రం చేసుకున్న పావు కేజీ చిట్టి రొయ్యల్లో కొంచెం ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి శుభ్రంగా కలిపేసుకున్నాక ఇంకో గిన్నెలో నూనె వేసి మ్యారినేట్ చేసుకున్న రొయ్యలు వేసేసుకుని రెండు నిమిషాల పాటు వేపేసుకున్నాక మూత పెట్టి మీడియం ఫ్లేమ్ లో మూడు నాలుగు నిమిషాల పాటు మగ్గబెట్టేసుకున్నాక నీరంతా ఎగిరిపోయే వరకు వేపేసుకుని తీసి పక్కన పెట్టేసుకోండి. అందులోనే కొంచెం నూనె వేసి ఉల్లిపాయ ముక్కలు, కొంచెం ఉప్పు, పసుపు వేసి లేత ముక్కు రంగు వచ్చేంత వరకు వేపేసుకున్నాక పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోగొట్టేసుకున్నాక ఏ పెట్టుకున్న రొయ్యలను కూడా అందులో వేసేసి రెండు నిమిషాల పాటు వేపేసుకున్నాక ఆఖరిన అరకప్పు కొబ్బరి తురుము వేసుకుని మీడియం ఫ్లేమ్ లో మూడు నాలుగు నిమిషాల పాటు శుభ్రంగా వేపేసుకుని ఆఖరిన కాస్త కొత్తిమీరతో పాటు ఏ పెట్టుకున్న జీడిపప్పులు కూడా చల్లేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే అలా కలుపుకుందంటే ఉండదు. దెబ్బకి సిట్రేల కోసం శత్రువులు కూడా చుట్టాలా మారిపోయి మీ సెంత చేరిపోవాల్సిందేనండి. నచ్చితే కనుక క్లిక్ చేసి ఫాలో చేసండి. ఈటీవీ అభిరుచి పేజ్ ని ట్యాగ్ చేస్తున్నాను, ఫాలో చేసండి. మరి ఆహా, పీతల పులుసు పొద్దు నుంచి పనులతో పిచ్చెక్కిపోతుంటే ఇప్పుడు పీతలు పట్టుకొచ్చారండి అని ఫ్రస్ట్రేట్ అవ్వలేం కదండి. గుడ్డు పీతల పులుసు అండి, గుమ్మగుమ్మలు ఆడిపోద్ది, గట్టి పట్టేస్తున్నాడండి. ముందుగా పది పీతల్ని శుభ్రం చేసేసుకున్నాక మిక్సీ జార్ లో చెంచాడు ధనియాలు, చెంచాడు జీలకర్ర, నాలుగు లవంగాలతో పాటు రెండు పెద్ద ఉల్లిపాయలు ముక్కలు కోసుకుని వేసేసుకుని మెత్తగా మిక్సీ పెట్టేసుకున్నాక గిన్నెలో కాస్త ఎక్కువే నూనె మిక్సీ పెట్టిన మిశ్రమాన్ని వేసేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఎనిమిది పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసుకుని నాలుగు నిమిషాల పాటు వేపేసుకున్నాక రెండు పెద్ద టమాటాలు మిక్సీ పట్టి అందులో వేసేసుకుని రెండు నిమిషాల పాటు నూనె పైకి తేలి వరకు వేపేసుకున్నాక కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి రెండు నిమిషాల పాటు వేపేసుకుని పీతల్ని చూపిస్తున్నట్టుగా సర్దేసుకుని దాంతో వచ్చిన కాళ్ళు ఏళ్ళను కూడా అందులో వేసేసుకుని సిమ్లోనే మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మగ్గించేసుకున్నాక అర లీటర్ చిక్కటి చింతపండు రసంతో పాటు అర లీటర్ నీళ్లు కూడా పోసుకుని చూపిస్తున్నట్టుగా కుదిపేసుకుని ఐదు నిమిషాలు మూత పెట్టకుండా మరిగించేసుకున్నాక తర్వాత మూత పెట్టి పావు గంట పాటు మీడియం ఫ్లేమ్ లో మరిగించేసుకుని ఆఖరిని కాస్త కొత్తిమీర చల్లుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే తీసుకుందంటే ఉంటుందండి. పద్దెనిమిది ఏళ్ళు పట్టుదలతో పోరాడి గెలిచి పార్టీ చేసుకున్నట్టు ఉంటుందండి. నచ్చితే కనుక క్లిక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణధీరండి.
వెంటలా మటన్ తో మజ్జిగ పులుసు ఏంటి మార్వలస్ గా ఉందండి. మటన్ మనీ ఎక్కువ అవుద్దేమో అనుకునే వాళ్ళు ఇలా మజ్జిగ పులుసు చేసుకుంటే మొత్తం అందరూ తినేచ్చండి. మొదలెట్టేద్దామండి.
మిక్సీ జార్ లో ఐదు పచ్చిమిర్చి, కొన్ని ధనియాలు, జీలకర్ర, కాస్త నీళ్లు పోసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక మూడు వందల గ్రాముల మటన్ లో కొంచెం ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక గిన్నెలో నూనె వేసి పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని మూడు నాలుగు నిమిషాల పాటు వేపేసుకున్నాక మ్యారినేట్ చేసుకున్న మటన్ అందులో వేసేసి ఐదు నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు వేపేసుకున్నాక మునిగేంత వరకు నీళ్లు పోసుకుని మూత పెట్టి ఐదారు కూతలు ఇట్టించండి. ఈ లోపు అర లీటర్ చిక్కటి పెరుగులో కొంచెం ఉప్పు, పసుపు వేసి శుభ్రంగా చిలికేసుకుని పక్కన పెట్టేసుకోండి. మటన్ ఇలా మెత్తగా ఉడికిపోవాలండి. ఇప్పుడు కొంచెం మిరియాల పొడి, కాస్త గరం మసాలా వేసి నూనె పైకి తేలే వరకు శుభ్రంగా వేపేసుకున్నాక కాస్త కొత్తిమీర వేసుకుని పట్టుగలు రెడీగా పెట్టుకున్న పెరుగులు వేసేసుకుని గిన్నెలో నూనె వేసి ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని రెండు నిమిషాల పాటు వేపేసుకున్నాక తాలింపు కూడా పట్టుకెళ్ళి పెరుగులో కలిపేసుకుని వేడి వేడి అనాలి మజ్జిగ పులుసు వేసుకుని కలుపుకుని తింటే ఉంటదండి. మనీ లేని మూమెంట్ లో మానవత్వం ఉన్న మిత్రుడు ముందుకొచ్చి మేలు చేసినట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి.
మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణాధీరండి.
అమ్మమ్మో, మటన్ లో మూలిగి పన్నోడు అదృష్టవంతుడే. గుమగుమలాడిపోతుంది గోంగూర మటన్. గాఢ నిద్రలో ఉన్నాను కదా అని గుట్టు చప్పుడు కాకుండా గోంగూర మటన్ తెచ్చి వండమన్నారండి. విసుక్కోలేం కదా, వండి వడ్డించేద్దాం వచ్చేయండి. అర కేజీ మటన్ ని శుభ్రం చేసేసుకున్నాక
గిన్నెలో నూనెసి తుంచి పెట్టుకున్న పెద్ద కట్ట గోంగూర అందులో వేసేసి నాలుగు పచ్చిమిర్చి రెండు టమాటాలు వేసి కలిపేసుకుని మూత పెట్టి ఆరేడు నిమిషాల పాటు మెత్తగా మగ్గించేసుకున్నాక చల్లార పెట్టేసి మిక్సీ జార్లో వేసి బరగ్గా మిక్సీ పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో నూనెసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం ఉప్పు, పసుపు వేసి మూడు నిమిషాల పాటు వేపేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోగొట్టేసుకుని మటన్ అందులో వేసేసి ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్ లో నూనె పైకి తేలే వరకు వేపేసుకున్నాక కొంచెం కారం, గరం మసాలా వేసుకుని రెండు నిమిషాల పాటు వేపేసుకున్నాక మునిగేంత వరకు నీళ్లు పోసుకుని మీడియం ఫ్లేమ్ లో ఐదు కోతలు చేసుకుని ఇలా మెత్తగా ఉడికించేసుకున్నాక మిక్సీ పట్టిన గోంగూర పేస్ట్ తో పాటు కొంచెం ఉప్పు అడ్జస్ట్ చేసేసుకుని శుభ్రంగా కలిపేసుకుని మూత పెట్టి సిమ్ లోనే ఐదు నిమిషాల పాటు మగ్గ పెట్టేసుకున్నాక ఆకన కాస్త కొత్తిమీర చల్లుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే అన్నం కలుపుకుంది తింటా ఉంటదండి. గాబరాగా ఉన్న గుండె కూడా గాడిలో పడాల్సిందేనండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి ఈ మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వినదిరండి. అచ్చచ్చ చిటికెలో చికెన్ పలావ్ ఎగ్ రైస్ తో పాటు ఆకలేస్తుందా? చేయడం చాలా కష్టమేమో అని చిన్న చూపు చూడకండి. ఈజీగా ఇట్టే ఎలా చేయాలో చేసే విధానాన్ని చూసేద్దాం వచ్చేయండి. ముందుగా అర కేజీ చికెన్ లో కొంచెం ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, చికెన్ మసాలా, బిర్యానీ మసాలాతో పాటు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, ఓ చెక్క నిమ్మకాయ పిండి వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో నూనెతో పాటు నెయ్యి వేసి పలావ్ సామాన్లు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుని మూడు నిమిషాలు వేపేసుకున్నాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసేసుకుని ఐదు నిమిషాల పాటు వేపేసుకున్నాక కొంచెం పుదీనా, కొత్తిమీర, పావు గంట పాటు నానబెట్టుకున్న రెండు గ్లాసులు బాస్మతి రైస్ వేసి మూడు గ్లాసులు నీళ్లు పోసుకుని ఉప్పు అడ్జస్ట్ చేసుకుని జాగ్రత్తగా కలిపేసుకున్నాక మూత పెట్టి మీడియం ఫ్లేమ్ లో రెండు కోతలు రాగానే కట్టేయండి. ఇంకో గిన్నెలో నూనె వేసి పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని లేత ముప్పు రంగు వచ్చేంత వరకు వేపేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చేసిన పోగొట్టేసుకోండి. కొంచెం ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా వేసి నిమిషం పాటు వేపేసుకున్నాక చిలుకల కింద కోసుకున్న నాలుగు కోడిగుడ్లు అందులో వేసేసి రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో వేపేసుకున్నాక అక్కడ కాస్త కొత్తిమీర చల్లేసుకుంటే ఎగ్ రోస్ట్ రెడీ అండి. తర్వాత కుక్కర్ మూత తీసుకుని వేడి వేడి చికెన్ పలావ్లో ఈ ఎగ్ రోస్ట్ కలుపుకుంది ఏంటో ఉంటదండి. చిరిగిన బట్టలతో చదువుకునే చోటు నుండి చరిత్ర సృష్టించే స్థాయికి ఎదిగినట్టు ఉంటదండి. నెక్స్ట్ కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి ఈ మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణదిరండి.